వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఓ మహిళ వంటింట్లో వంట చేయటానికి రెడీ అయింది. ఆమె చపాతీలు చేసేందుకు ముందుగానే పిండి రెడీ చేసుకుని పెట్టుకుంది. అయితే సాధారణంగా చపాతీలు చేయటానికి పిండి కలపటమే పెద్ద పని అనుకుంటే అవి వత్తటం మరో రిస్క్. అయితే ఈ వీడియోలో మహిళ మాత్రం చాలా ఈజీగా ఒకే ఒక్క నిమిషంలో దాదాపు 6 చపాతీలు చేసేసింది. అదెలా అంటే chapati పిండిని ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకుంది. ఇప్పుడు ఒక పోలిథిన్ కవర్ తీసుకుని దానిపైన ఓ పిండి ముద్ద ఉంచింది. దానిపైన మరో కవర్ పెట్టి దానిపైన ఇంకో chapati పిండి ముద్ద ఉంచింది. మళ్లీ దానిపై ఇంకో కవర్ పెట్టి అలా ఓ చపాతీల వరకు పేర్చి ఆ తర్వాత అన్నింటినీ ఒకేసారి చెక్క పీటతో బలంగా ప్రెస్ చేసింది. తీసి చూడగానే అన్ని ఉండలు చపాతీల్లా మారాయి. ఆ తర్వాత వాటిని ఎంచక్కా పెనంపై వేసి చక్కగా కాల్చింది. ఇలా సమయం ఆదా చేస్తూ చపాతీలు చేసిన ఆమెను చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. వామ్మో, ఇదేందయ్యా, ఇలాంటి ఐడియాలు మాకెప్పుడు రాలేదే అంటూ కొందరు, ఆంటీ మీ ఐడియా సూపర్ అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఈ వీడియోను 4 లక్షల మందికి పైగా వీక్షించారు.